నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు గుంటూరు నగరంలో గడ్డిపాడు రైల్వే గేటు చూస్తున్నాం. నిత్యం రద్దీగా కనిపించే గేట్ అన్నమాట ఇది. అంటే Mahatma Gandhi inner ring road area ఇది. ఈ మొత్తం గతంలో ఉడా లిమిట్స్లోనే ఈ రోడ్డుని అభివృద్ధి చేశారు. ప్రస్తుతం ఈ గేటు స్థానంలో ప్రత్యేకంగా ఒక బ్రిడ్జి ఏర్పాటు చేయాలని చాలా కాలం నుంచి ఇక్కడ ప్రయాణికులు, ప్రజలు, రైతులు కోరుతున్నారు. ఈ దిశగా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి చొరవతో త్వరలో ఇక్కడ గడ్డిపాడు ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేస్తారు. ఇదంతా గడ్డిపాడు రైల్వే గేట్ అన్నమాట ఇది. నిత్యం ఇక్కడ గేటు పడినప్పుడు గంటల తరబడిగా వాహనాలు నిలిచిపోతున్నాయని ఈ ప్రాంతంలో చాలామంది రైతులు, ప్రజలు గతంలో విన్నవించగా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇందుకు నిధులు కూడా కేటాయించారు. దాదాపుగా నూట ఐదు కోట్ల రూపాయలు దీనికి ఏర్పాటు చేశారన్నమాట. గతిశక్తి పథకం క్రింద ఇక్కడ ప్రత్యేకంగా ఆర్ఓబి నిర్మాణం చేస్తారు రైల్వే శాఖ వారు. ఈ ఆర్ఓబి నిర్మాణం చేసినట్లయితే అటు విజయవాడ వెళ్ళాలన్నా, ఇటు పొన్నూరు వెళ్ళాలన్నా, గుంటూరు వెళ్ళాలన్నా, పల్నాడు వెళ్ళాలన్నా కూడా ఎంతో సౌకర్యవంతంగా ఉంటుంది. అంటే గుంటూరు వెలుపల నుంచి ఇటువైపుగా వెళ్ళడానికి చాలా అవకాశం ఉంటుందన్నమాట. అటు పల్నాడు నుంచి వచ్చేవారు డైరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోవచ్చు అనమాట. మనం విజయవాడ ఎన్హెచ్ పదహారు నుంచి వస్తున్నాం. ఇది Mahatma Gandhi inner ring road అంటారు ఈ రోడ్ని. గతంలో ఉడా లిమిట్స్ అప్పుడు ఈ రోడ్డుని ఆధునీకరణ చేశారు. ఈ విధంగా గ్రీనరీ ఏర్పాటు చేశారు. గడ్డిపాడు రైల్వే గేట్ లైన్ మనం చూస్తున్నాం. అంటే Mahatma Gandhi inner ring road area అనమాట. ఇటు డైరెక్ట్గా వెళ్తే మనం గోరంట్ల వెళ్ళిపోతాం, గుంటూరు అమరావతి రోడ్డుకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఈ సమీప ప్రాంతాల్లో చాలా కళ్యాణ మండపాలు కూడా ఉన్నాయి. ఈ ప్రాంతం గతం కంటే మిన్నగా అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. మరింత ప్రగతి పదంలో ముందుకు వెళ్ళాలంటే ఇక్కడ గేటు పడకుండా ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం జరిగినట్లయితే ఇటు నుంచి వెళ్ళేవారికి, రైతులకు కానీ, ప్రజలకు కానీ, ప్రయాణికులకు కానీ ఎంతో సౌకర్యంగా ఉంటుందని చెప్తున్నారు. ఈ దిశగా ఆర్అండ్బి అధికారులు, రైల్వే శాఖ అధికారులు, కార్పొరేషన్ అధికారులు ఇటీవల సమావేశం నిర్వహించారు. త్వరలో ఈ ప్రాంతంలో ఆర్ఓబి నిర్మాణం చేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానికి ఈ ఆర్ఓబి నిర్మాణం రావడం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతంలో రైతులు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఎందుకంటే మరింత అభివృద్ధి చెందే దిశగా గుంటూరు నగరాన్ని మనం చూడొచ్చు. గుంటూరు సమీప గ్రామాల మండలంలో ఉన్న గ్రామాలన్నీ కూడా గుంటూరు కార్పొరేషన్లో కలుపుతారని ప్రచారం జోరుగా సాగుతుంది. రాష్ట్ర ప్రభుత్వ అధికారులు ఈ దిశగా దీనికి సంబంధించిన విధి విధానాలని పరిశీలన చేస్తున్నారు. గ్రేటర్ గుంటూరుగా ఏర్పాటు చేయాలని ఒక ఆలోచనగా ఉందన్నమాట. అలా గ్రేటర్ గుంటూరుగా ఏర్పాటు చేసినప్పుడు ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉందన్నమాట. ప్రగతి పథంలో ముందుకు దూసుకెళ్తుంది. ఎందుకంటే పల్నాడు నుంచి వచ్చే వారందరూ పెద్దపలకలూరు నుండి ఇటువైపుగా విజయవాడ వెళ్ళిపోతారన్నమాట. ఈ విధంగా ప్రయాణం కూడా సౌకర్యవంతంగా ఉంటుంది. ఎక్కడ ట్రాఫిక్ రద్దీ ఉండదు. అందువలన ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసే దిశగా ముందుకెళ్తారన్నమాట. Mahatma Gandhi inner ring road మనం చూస్తున్నాం. గ్రేటర్ గుంటూరు అయినట్లయితే గుంటూరు చూడండి, కళ్యాణ మండపాలు ఈ లైన్లో చాలా ఉన్నాయన్నమాట. ఈ ఇన్నర్ రింగ్ రోడ్లో దాదాపుగా నాలుగు ఐదు కళ్యాణ మండపాలు మనం చూడొచ్చు. గతం కంటే మిన్నగా ఈ ప్రాంతంలో వర్తక వాణిజ్యాలు కూడా గతం కంటే మిన్నగా ఎక్కువగా పెరిగాయనే చెప్పాలి. Mahatma Gandhi inner ring road Gaddipadu area మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానికి సమీపంలో గుంటూరు నగర శివారు ప్రాంతంలో మనం చూస్తున్నాం అన్నమాట. డైరెక్ట్గా వెళ్తే మనం గోరంట్ల వెళ్ళిపోవచ్చు. గుంటూరు అమరావతి రోడ్డు, గోరంట్ల నగరాలు ఆ లైన్ వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఏదైనా సరే ఈ ప్రాంతంలో రైతులకు కానీ ప్రజలకు కానీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. అయితే గతంలోనే ఈ గ్రీనరీ, సెంట్రల్ డివైడర్, లైటింగ్ ఇవన్నీ కూడా గతంలోనే ఏర్పాటు చేశారు. ఈ విధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటికి రంగులేయటం ఇలాంటి పనుల్లో నిమగ్నమయ్యారన్నమాట. గతం కంటే మిన్నగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దిశగా నాయకులు ప్రయత్నాలు చేస్తున్నారన్నమాట. అంటే నగరం విస్తరణ అయినప్పుడు ఈ ప్రాంతం మరింత నగరీకరణ, సుందరీకరణ, పట్టణీకరణ ఏర్పాటు చేయొచ్చు. పచ్చదనం పరిశుభ్రత పేరుతో ఈ విధంగా స్వచ్ఛ భారత్లో భాగంగా చెట్లను పెంచడం కార్పొరేషన్ అధికారులు చాలా పట్టుదలగా చెట్లను పెంచుతున్నారనే చెప్పాలి. కాలుష్య నివారణ కోసం చెట్లు ఎంతో ప్రగతికి మెట్లు కాబట్టి ఈ దిశగా చెట్లను ప్రత్యేకంగా పెంచుతున్నారన్నమాట. Gaddipadu, Reddipalem inner ring road మనం చూస్తున్నాం. ఇదంతా రెడ్డిపాలెం అన్నమాట. రెడ్డిపాలెం సమీప ప్రాంతంలో చాలా రోడ్లు కూడా ఏర్పాటు చేశారు. రెడ్డిపాలెం మెయిన్ రోడ్డు కూడా ఇటీవల తారు రోడ్డు ఏర్పాటు చేశారు. ఈ సమీప ప్రాంతాల్లో చిన్న చిన్న సీసీ రోడ్లు, సిమెంట్ రోడ్లు కూడా ఏర్పాటు చేశారు. Gaddipadu Mahatma Mahatma Gandhi inner ring road మనం చూస్తున్నాం. రెడ్డిపాలెంలో ప్రత్యేకంగా ఇటీవల రోడ్లు కూడా ఏర్పాటు చేశారు. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరపాలక సంస్థలో మనం Mahatma Gandhi inner ring road చూస్తున్నాం చూడండి. ఈ విధంగా చెట్లను ప్రత్యేకంగా ఈ కార్పొరేషన్ అధికారులు వీటిని సంరక్షణ చేస్తున్నారన్నమాట.
వీటికి సెంట్రల్ డివైడర్లకి రంగులు కూడా వేశారు. ఈ విధంగా గ్రేటర్ గుంటూరు ఏర్పడినట్లయితే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి దిశగా ముందడుగు వేయచ్చని చెప్పొచ్చు అనమాట. అదేవిధంగా ఇక్కడ సమీపంలో పాత గుంటూరు నెహ్రూ నెహ్రూ నగర్ ఉంది కదా, నెహ్రూ నగరు, రాజీవ్ నగరు ఆ ప్రాంతాలకు కూడా సంజీవి నగరు రైల్వే గేట్ ఉంది. అక్కడ కూడా ప్రత్యేకంగా ఒక ఆర్ఓబి నిర్మాణం చేస్తారని చెప్తున్నారు. ఎనభై కోట్ల రూపాయలు సంజీవి నగరు రైల్వే గేటు కూడా శాంక్షన్ చేశారు. అక్కడ కూడా రైల్వే గేటు ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే అటువైపు కూడా ట్రాఫిక్ చాలా వరకు ఆగిపోతుంది. అక్కడ పనులు కూడా త్వరలో ప్రారంభిస్తారు. సంజీవి నగరు రైల్వే గేట్ ప్రాంతంలో ప్రత్యేకంగా ఒక బ్రిడ్జి ఏర్పాటు చేస్తారు. నెహ్రూ నగరు, రెడ్డిపాలెం, రాజీవ్ నగరు ప్రాంతాలకు వెళ్ళే వారికి అప్పుడు మరింత సౌకర్యవంతంగా ఉంటుందని చెప్పొచ్చు. అదేవిధంగా శంకరవిలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి పనులు కూడా నిరంతరాయంగా జరుగుతున్నాయనే చెప్పాలి. ఈ దిశగా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు అభివృద్ధి పనుల గురించి ప్రతి వారం గుంటూరులో సమీక్ష చేస్తున్నారు. ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించే దిశగా ముందుకు దూసుకుపోతున్నారనే చెప్పాలి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. గుంటూరు నగర అభివృద్ధి గురించి, ప్రజా సమస్యల గురించి ఎప్పటికప్పుడు ఇలాంటి మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఏపీ అమరావతి ఛానల్ని. గడ్డిపాడు దాటాక మనం రెడ్డిపాలెం చూస్తున్నాం. ఇదంతా రెడ్డిపాలెం ఏరియా అన్నమాట. ఈ రెడ్డిపాలెం మీదకి వెళ్ళినట్లయితే డైరెక్ట్గా మనం గోరంట్ల వెళ్ళిపోవచ్చు. గోరంట్ల నుంచి అమరావతి రాజధానికి వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే తాడికొండల మండలం ప్రవేశం చేయవచ్చు. తాడికొండ మండలం నుంచి అమరావతి రాజధానికి వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా అమరావతి రాజధానికి కనెక్టివిటీ ఉండే విధంగా ఈ ఇన్నర్ రింగ్ రోడ్ని నిర్మాణం చేస్తున్నారు. ఈ సమీప ప్రాంతాల్లో మరింత విస్తరణ చేస్తారని చెప్తున్నారు. కొన్ని సీసీ రోడ్లు కూడా వేస్తున్నారు. డ్రైన్లు ఇటీవల ఈ సమీప ప్రాంతంలో రెడ్డిపాలెం ప్రాంతంలో ఎక్కువగా డ్రైన్ల నిర్మాణం పనులు జరుగుతున్నాయి. రోడ్డు విస్తరణ కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానికి మనం చూస్తున్న ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు, ఈ రైల్వే గేటు అభివృద్ధి జరిగినట్లయితే త్వరితగతిన అమరావతి రాజధానికి వెళ్ళిపోవచ్చు. పల్నాడు నుంచి ఇటువైపుగా విజయవాడకి వెళ్ళిపోవచ్చు అనమాట. అన్ని ప్రాంతాలకి అనుకూలంగా ఉండే విధంగా ఈ రోడ్డుని మరింత విస్తరణ చేస్తారని చెప్తున్నారు. Mahatma Gandhi inner ring road గుంటూరులో మనం చూస్తున్నాం. ఇదంతా రెడ్డిపాలెం ఏరియా అనమాట. ఇక్కడ చూడండి, డ్రైన్ నిర్మాణం చేస్తున్నారు. రెడ్డిపాలెంలో ఈ డ్రైనేజీ నిర్మాణ పనులు వేగవంతం చేస్తున్నారు. ఈ సమీప ప్రాంతాల్లో కొన్ని సీసీ రోడ్లు కూడా వేస్తున్నారు. రెడ్డిపాలెం చూస్తున్నాం. గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో శివారు ప్రాంతమైన రెడ్డిపాలెం మనం చూస్తున్నాం. Mahatma Gandhi inner ring road డైరెక్ట్గా మనం గోరంట్ల, నగరాలు, అమరావతి వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి అమరావతి రాజధాని కూడా వెళ్ళిపోవచ్చు అనమాట.
తాడికొండ మండలం మీదుగా గుంటూరు వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఈ విధంగా గుంటూరు సమీప గ్రామాలన్నీ కూడా, అంటే గుంటూరు మండలం కేంద్రంలోని గ్రామాలన్నీ కార్పొరేషన్లో కలిపినట్లయితే గుంటూరు నగరపాలక సంస్థ ఒక గ్రేటర్ గుంటూరుగా ఏర్పడే అవకాశం ఉంది. ఈ దిశగా అధికారులు పరిశీలన చేస్తున్నారు. అలా జరిగినట్లయితే కేంద్రం నుంచి, రాష్ట్రం నుంచి మరిన్ని నిధులు వచ్చి ఇంకా అభివృద్ధి చెందే దిశగా ముందుకెళ్తే ముందుకెళ్ళే అవకాశం ఉందన్నమాట. అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలకి, యువకులకి ప్రత్యేకంగా ఒక ప్రైవేట్ కంపెనీలు కూడా కావాలని చాలామంది నిరుద్యోగులు కోరుతున్నారు. గుంటూరు సమీప ప్రాంతాల్లో ప్రైవేట్ కంపెనీలు ఏర్పాటు చేయాలని చాలా కాలం నుంచి యువత ఎదురు చూస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో మరిన్ని పరిశ్రమలు వచ్చినట్లయితే గుంటూరుకి మహర్దశ అనే చెప్పవచ్చు. అటు అమరావతి, విజయవాడ, ఇటు గుంటూరు నగరాలు ఒక మెగా సిటీగా ఏర్పడే అవకాశం ఉంది. అమరావతి రాజధానితో పాటు ఇటు గుంటూరు, అటు అమరావతి, విజయవాడ మూడు నగరాలు అభివృద్ధి చెందిగా ముందుకెళ్తాయని చెప్పాలి.